Hello అండి, మీకు అక్కడ చూపిస్తా. పొద్దున్న నుంచి దీనికోసమే ఆత్రంగా వెయిట్ చేస్తున్నాను. మేము బయటికి వెళ్ళాము, బయటికి వెళ్ళిన దాకా ఉండి ఇదైతే వచ్చేసింది. ఇంకా గబగబా వచ్చేయాలి ఇంటికి. ఎప్పుడొచ్చి ఎప్పుడు ఓపెన్ చేసి మీకు చూపిస్తానా అని చెప్పి ఒకటే ఆత్రంగా ఉందన్నమాట. ఇంకా ఇక లాభం లేదు, ఇప్పుడు చేసి ఇప్పుడు చూపించేస్తాను మీకు నేను. ఏమనుకుంటున్నారు? గెస్ చేయండి చూద్దాం. మీ దగ్గరే మీ మీ ఎదురుకుండానే unboxing చేద్దామని ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా. తెలిసిందా? తెలిసిపోతుంది ఇప్పుడు. ఇదిగోండి మొబైల్. ఇది ఓపెన్ చేయాలి. అబ్బా, గట్టిగా ఉంది ప్యాకింగ్. ఇది ఇది ఎట్లా ఓపెన్ చేయలేదు? ఇదేంటిది అసలు? ఓపెన్ చేయ ఇది ఎలా తీయాలో అర్థం కాలేదు నాకు. ఇదిగోండి, ఇలా పీకాలన్నమాట. ఈ కవర్ వస్తుంది. ఇదేంటిది? మనం unboxing అంతగా ఎక్కువ చెయ్యం కదా, అందుకని తెలియట్లేదు. ఎప్పుడో ఒకటో రెండో తీసుకుంటాం అంతే. ఇదిగోండి, బాగుందా కలర్? దీని నుంచే ఇంకా మన వీడియోస్ వస్తాయి. ఈ మొబైల్ నుంచే వీడియోస్ చేస్తా. ఇది ఇంకా దీనికి ఏమి ఇచ్చాడు? ఇదిగోండి, ఇది ఒకటి ఇచ్చాడు అండి. ట్రాన్స్పరెంట్ అనమాట వెనకాల ఈ కవర్.
ఇది ఉందో లేదో ఇక్కడ స్క్రీన్ గార్డు లేదు. ఇవి చార్జర్, కేబుల్, పిన్ ఇవేనండి, ఇవే ఇచ్చాడు అనమాట. దీంట్లో వచ్చినవి ఇవే. స్క్రీన్ గార్డ్ వేయించుకోవాలి. మొబైల్ బాగుందా? నాకైతే భలే నచ్చింది. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి, ఓకేనా? బాయ్.